నా సైట్ కోసం వాళ్ళు పోరాడడం అనేది తప్పేదని నేను భావిస్తున్నాను. నిద్రలు పడుతున్నాయా? ఒకవేళ తిన్నా అన్నం వంట పడుతుందా?
మాధురి కూడా నా ఇల్లు నాకు వాటా ఉంది అని అంటున్నారు.
అవును.
వాణి కూడా నాకు ఆ ఇల్లు కావాలి అని అంటున్నారు.
వాళ్ళ హావభావాలు, వాళ్ళ ప్రవర్తనలు మీ మీడియా ద్వారా నేను చూస్తున్నాను. ఎన్నాళ్ళకి మీరు బతుకుతారు? ఎవరైనా బతుకుతాం? మన 10-20 సంవత్సరాలు. ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి mlc పదవి మాత్రం ఆయనకు ఉంది. నేను ఒక్కనే కదా సార్ బాధితులను, నా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. పోరాటం చేసుకుంటారో లేకపోతే ఇద్దరు కలిపి అక్కడ ఆత్మహత్యలు చేసుకుంటారో నాకు అనవసరం సార్.
రోజుకో మలుపు తిరుగుతున్న mlc duvvada srinivas వివాదం అయితే రోజు రోజుకి ముదురుతూనే వస్తుంది. అయితే ఏదైతే అటు మాధురి కానివ్వచ్చు, వాణి కానివ్వచ్చు, ఇల్లు నాకు కావాలి అంటూ గత కొన్ని రోజులుగా రోడ్డుకెక్కే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇదైతే ఆ ఇంటికి సంబంధించిన ఏదైతే స్థలం గల అమ్మిన ఓనర్ ఎవరైతే ఉన్నారో పార్వతీశం గారు, దానికి సంబంధించిన పూర్తి స్థాయిలో డబ్బులు కూడా రాలేదని అంటున్నారు. అయితే నా డబ్బులు నాకు ఇచ్చిన తర్వాత మీరు ఎలాంటి గొడవలను పడని అంటున్నారు. ప్రస్తుతానికి ఆయన ఎవరైతే పార్వతీశం గారు ఇంటి గల ఓనర్ ఉన్నారో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, అసలు ఆ ఇల్లుకి సంబంధించిన మీరు ఎప్పుడు అమ్మారు వాళ్ళకి, అసలు మీకు డబ్బులు ఇవ్వాలి, అసలు ఎందుకు అసలు ఈ రీజన్ అంతా రావడం గల, ఇంటి కోసం ఎందుకు ఇంత తాపత్రపడాల కారణం ఏంటి?
ఇప్పటికే చాలా వరకు చెప్పాను సార్, అది మంచి పద్ధతి కాదు. అది ఆస్తులు వాళ్ళకి అనేకమైన ఉన్నాయి, ఎక్కడెక్కడో ఉన్నాయి వాళ్ళకి. శ్రీను గారు ఆ విధంగా సంపాదించారు, కష్టపడి సంపాదించి ఒక స్థాయిలో పెట్టారు కుటుంబాన్ని. మరి అంతా వాళ్ళ ఆస్తుల కోసం పోరాడడం, ఈవేళ నా సైట్ కోసం వాళ్ళు పోరాడడం అనేది తప్పేదని నేను భావిస్తున్నాను. లేదు, నాకు ఇవ్వాల్సినటువంటి అమౌంట్ కొన్ని లక్షలు ఉన్నాయి కదా, అది ఇచ్చేసి వాళ్ళు పోరాటం చేసుకుంటారో లేకపోతే ఇద్దరు కలిపి అక్కడ ఆత్మహత్యలు చేసుకుంటారో నాకు అనవసరం సార్. ఆ పరిస్థితి చూస్తే నాకే ఆందోళన అనిపిస్తుంది. అందుకే నిన్న మళ్ళీ వెళ్ళి నేను ధర్నా చేయాలా, నా డబ్బులు ఇస్తారా ఏంటని, అది నేను వెళ్ళే ముందు ఒక రక్షణ అంటే పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసి లెటర్ పెట్టి నేను వెళ్ళి వాళ్ళకి అడిగి కూర్చోవాలి, అక్కడ మంది మార్బాలతో కూర్చోవాలి. మరి ఆ పరిస్థితులు అయితే నేను ఒక రిటైర్డ్ ఉపాధ్యాయునిగా నేను పని చేయడం అనేది నాకు ధర్మం అనిపించడం లేదు. ఇప్పటికైనా ఈ తగుని ఎన్ని డిమాండ్లు ఒప్పుకొని ఆ డిమాండ్ పై వాళ్ళంతా రప్చర్ చేయడం అనేది, వాళ్ళు 10 రోజుల నుంచి నిద్రలు ఉంటున్నాయి సార్, మీరు చూస్తున్నారు, అనేకమైన ఛానల్స్ ద్వారా నేను చూస్తాను, నిద్రలు ఉంటున్నాయి వాళ్ళకి, నిద్రలు పడుతున్నాయా? ఒకవేళ తిన్నా అన్నం వంట పడుతుందా? ఏమిటా డబ్బు పిచ్చి, ఏమిటా ఆస్తులు పిచ్చమ్మా, ఏమిటా ఈ వ్యవహారం? మీకు రాజకీయ పిచ్చి పోయి రాజకీయ పిచ్చి, డబ్బులు పిచ్చి, ఏమిటది? సమాజం ఏమనుకుంటుంది? ముఖ్యంగా మా సామాజిక వర్గం, ఇతర సామాజిక వర్గాల్లో నిన్ననే చూశాను నేను ఒక టీవీ ఛానల్లో ఉమ్మి వేస్తున్నారు. అంత అవసరమా? ఎప్పటికైనా పెద్ద మనసుతో మీ ద్వారా, మీ ఛానల్ ద్వారా నా విన్నపం ఏంటంటే, విరమించుకొని ఎవరింట్లో వాళ్ళు ఉండి ప్రశాంతంగా పెద్దలు చెప్పినట్టుగా వినుకొని ఒక పరిష్కార దిశగా మార్గంలో వెళ్ళమని కోరుకుంటున్నాను. అది నా విన్నపం.
అంటే మీ
అయితే నాకు రావాల్సినటువంటి అమౌంట్ తక్షణమే ఆ పెద్దలు కూర్చొని బాబా గారు ఇస్తామని ప్రామిస్ చేశారు. అందుకు నేను ఇంతవరకు వెయిట్ చేశాను. మరి వీళ్ళు తన్నుకొని తన కుమార్తెలు రాసేసి తన ఆత్మహత్యకి వెళ్ళిపోతే, ఆమె కూడా వెళ్ళిపోతే నా పరిస్థితి ఏంటి సార్? నా ఆర్థికంగా నా అవసరాలు ఏంటి? ఇప్పుడు ఎవరు చెప్పుకుంటాను నేను? అప్పుడు నాకు న్యాయస్థానం
మీరు ఉపాధ్యాయునిగా చేస్తూ రూపాయి రూపాయి కూడా తీసుకొని ఆ స్థలాన్ని కొనుక్కున్నారు.
సంపాదించి ఎస్ ఎస్ ఎస్
సో కొన్ని అనివార్య పరిస్థితుల్లో స్థలాన్ని కూడా అమ్మారు.
అమ్మాను.
అయితే మీరు పూర్తి స్థాయిలో డబ్బులు ఇస్తానని ఇస్తున్న తర్వాత రిజిస్ట్రేషన్ చేయాలి, కానీ ముందే ఎందుకు మీరు చేసేవలసిన పరిస్థితి వచ్చింది?
అది మానవ, నేను అతను ఒకరికే సార్, చాలామంది రైతులు కూడా నాకు ఆ విధంగా అరువు రిజిస్ట్రేషన్ కావాలంటే చేస్తారు. మనకు ఆర్థికంగా వెసులుబాటు కలిగేటప్పుడు ఇచ్చేస్తుంటాం. అలాగే అతను ఒకటే కాదు, చాలామంది నేను కట్టాను. ఇప్పుడు చనిపోయే డాక్టర్ నాగరాజు గారు, ఆయనకి 2 సంవత్సరాలు ఇవ్వకపోయినా సరే వీళ్ళ బ్రహ్మ హాస్పిటల్ అది మీరు చూడండి, కావాలంటే అడగండి. ఒక రాజకీయ ప్రముఖులైనటువంటి రామకృష్ణ గారు అల్లుడు నాగరాజు గారు, అతనికి కూడా నేను అరువు రిజిస్ట్రేషన్ చేశాను. మాకు ఒకరికి కాదండి, మీరు దువ్వాడ శ్రీనివాసరావే కాదు, ఇక్కడ కట్టుకున్నటువంటి మా చింతాడ కృష్ణ వాళ్ళ నాన్నగారు వెంకట్రావు గారు నివసిస్తామంటే అరువు రిజిస్ట్రేషన్ చేసాం. చాలా తర్వాత ఇచ్చేసేవాళ్ళు, తర్వాత 6 మాసాల నాడు సంవత్సరం నాడు మనకి అమౌంట్ ఇచ్చేసేవాళ్ళు, అది అయిపోయేది. కాబట్టి ఉన్నాయి కాబట్టి మనము, నేను ఒక రిటైర్డ్ టీచర్గా, నా missus ఓ retired ASW gazette officer retire అయ్యారు, ఏఎస్డబ్ల్యూకి రిటైర్ అయ్యారు. నా కొడుకు ఆర్మీ మేజర్గా రిటైర్ అయ్యాడు. మాకు వచ్చినటువంటి ఆర్థిక బెనిఫిట్స్ 1,50,00,000 అంటే మా అబ్బాయితో కలిపి మీకు చెప్తున్నాను, ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకొని మాకు వచ్చినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ వాటిని ఎక్కడైనా మేము పెట్టుకోవాలి కదా సార్, ఎక్కడైనా మీ ఇంట్లో పెట్టుకోలేం కదా, ఎక్కడైనా ఆస్తులు కొనుక్కోవాలి కదా. కొందరు దాన్ని బ్లాక్ మనీ అంటారా, మా కష్టార్జితం మా ఆస్తులు కొనుక్కుంటాం, అవసరమైనప్పుడు అమ్ముకుంటాం, వీలుంటే డెవలప్ చేస్తాం, అంతే తప్ప ఒక ఎవరిది దోసుకునే ఆలోచన ఎవరి ఎప్పుడూ లేదు. 10 మందికి ధర్మం చేసాను, 10 దేవాలయాలు ధర్మం చేసాను, 10 ఆశ్రమాలు నిర్మించాం, 10 గృహాలుగా. అదేవిధంగా పాదాలను నమస్కారం పెట్టిన తర్వాత మరి ఏం చేస్తాం? నా గృహ హింస జరుగుతుంది, బయటికి వెళ్ళిపోయాను, ఒక ఎమ్మెల్సీగా మీ ప్రాధేయపడుతున్నానన్నా నాకు శత్రువులు అయినప్పటికీ, రాజకీయంగా ఈ ఎదుగుదల, నా ఎదుగుదలను చూసి కేసులు పెట్టినప్పటికీ, అడగండి కావాలంటే, కేసులు పెట్టినప్పటికీ నాపై, నా డ్రైవర్పై ఎవరికి నేను చెప్పలేదు. ఎందుకంటే రాజకీయ నాయకులే ఎదుర్కొంటున్నారు కేసుల్ని. అనేక మంది నానా హింసలు పడుతున్నారు గత పాలనలో మీరు చూసుంటారు. నేను అంటున్నాను కాదు, రేపు ఉదయం వెళ్ళకుండా చెప్పలేం మనం. అటువంటి పరిస్థితులు నేను ఎవరు చెప్పుకుంటాను? పోలీస్ స్టేషన్ నేను ఏకాంతంగా వెళ్ళి ఎదుర్కొని కేసుల నుంచి మీరు ఎంక్వైరీ చేసి కేసులు పెట్టండి సార్, వితౌట్ ఎంక్వైరీ ఎవరో చెప్పారు, రాజకీయ నాయకులు చెప్పాను కేసు, నన్ను ఆ విధంగా మానసిక క్షోభను గురి చేశారండి. ఆ ఉభయలు కంటాను నేను ఒకరికన్నా, అంతేకాదు నా తమ్ముడు పక్కన నైబర్ హౌస్.
మరి పక్కన చెప్పండి సార్, ఇప్పుడు పక్కన మాధురి, వాణి మధ్యన duvvada srinivas ఈ ఇంటి కోసం ముగ్గురు తాపత్రపడుతున్నారు. సో మీకు ఇవ్వాల్సిన డబ్బులు ఎవరి త్రూ వస్తుంది అనుకుంటున్నారు? పక్కన మాధురి కూడా నా ఇల్లు నాకు వాటా ఉంది అని అంటున్నారు, వాణి కూడా నాకు ఆ ఇల్లు కావాలి అని అంటున్నారు.
అవును అవును,
duvvada srinivas అయితే మాత్రం అయితే డివోర్స్ కానీ వెళ్తాను కానీ ఆ ఇల్లు అయితే ఇవ్వను అంటున్నారు.
తదనంతరము
సో ఎందుకు ఇంత రాదాంతం ఆ ఇంటి కోసమే ఎందుకు అలా జరగవచ్చు? అంటే ఒక స్థల ఓనర్గా మీరు ఆ ఇంటికి వాళ్ళు ఇచ్చారు.
మదన పడుతున్నాను, ఆ స్థలం ఓనర్గా నేను చాలా మదన పడుతున్నాను సార్, బాధపడుతున్నాను. ఇచ్చాను, ఆమె సహకరించుంటుంది, కేర్ టేకర్గా ఉన్నది కాబట్టి ఆమె సహకరించి ఉంటుంది. మరి అమ్మాయి చెప్తుంది, శ్రీనివాసరావు చెప్తున్నారు, అమ్మాయిని ఎవరో తెలియదు నాకు, తీసుకొచ్చారు, ఇంట్లో పెట్టారు, రాజకీయంగా ఆమె వెనక ఒక డ్యాన్స్ మాస్టర్ అని, భరతనాట్యము నిపుణురాలని, కోలాటము గురువు అని ఆమె అనేక ప్రదర్శనలు ఇచ్చున్నది. ఓ ప్రదర్శన ఇవ్వాలంటే ఆ బట్టకి కట్టుకి ఆ ప్రదర్శనకి ఎంత డబ్బు ఖర్చు అవుతుందో మీకు తెలుసు కదా. అంత డబ్బు ఖర్చు పెట్టుకుని ఆవిడ చేత మీరు ఆ విధంగా చేయించి రాజకీయంగా గడప గడపకు మీరు తిప్పుతూ ఆమెపై నిందలు వేసి మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి సంఘర్షణని ఆమెపై నిందలు వేసి ఆమెకి మానసికంగా ఆత్మహత్య చేసుకోవడానికి కారకులు మీరు ఉభయులనేసి నేను భావిస్తున్నాను. సరే, అది పర్సనల్ విషయం, మనకు అనవసరం. ఎందుకండి మీకు పరిస్థితి? ఎన్నాళ్ళకి మీరు బతుకుతారు? ఎవరైనా బతుకుతారు? మరో 10-20 సంవత్సరాలు ఆస్తులు ఏం మోసుకెళ్ళిపోతారు? తన నివాసం కోసం నిర్మించుకున్నాడు. మాధురి సహకరించవచ్చు, ముఖ్యంగా తమ్ముడు బాబా దగ్గరుండి కట్టాడు, సహకరించవచ్చు. మరి శ్రీను గారికి ఉండేది మీకు తెలియదా? అంతా వదిలేసి కట్టుబట్టలు తెచ్చాడు కదా. ఎమ్మెల్సీ అనే పదవి మాత్రమే, ఆ జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఎమ్మెల్సీ పదవి మాత్రమే ఆయనకు ఉంది. కట్టుబట్టలతో బయటకు వచ్చాడు. పిచ్చోడులా మీరు పేలాపనలు చూశారు, ఆయన పేలాపనలు చూశారు కదా. ఆయన బాధలు, అనేక బాధలు పడ్డాడు. ఏదో నిర్మించుకుంటా గృహాన్ని. ఆ గృహం కోసం అందులో ఏంటి వజ్రవైద్యులు ఉన్నాయా? బంగారు నిక్షేపాలు ఉన్నాయా? ఆ భూగర్భంలో ఏమైనా ఉన్నాయా? లేదా దొంగ ప్రింట్ మిషన్లు ఏంటి ఉన్నాయా? ఎందుకమ్మా, ఎందుకు ఆ పిచ్చి అయిపోయి ఎక్కడ మీరు ఒక ఏసీ రూములు మీకు 4 ఫ్లోర్లతో బ్రహ్మాండమైనటువంటి విలాసవంతమైన భవనాన్ని, టెక్కల్లో లేనటువంటి భవనాన్ని మీకు నిర్మించి పెట్టారే. మీరు ఒకసారి ఇలాంటి ఆ బాత్రూమ్ చూడండి. నేను ఎప్పుడు వెళ్ళలేదు, చూడలేదు. ఎందుకు? నాకు రాజకీయ విరోధులు. ఏనాడు కూడా వాళ్ళ ఇంటికి నేను ఈ వేళ వరకు కూడా వెళ్ళలేదు. ఇది నా స్థలం, it is my right. ఎందుకంటే అప్పుడు బాకీ ఉన్నారు కాబట్టి అడిగే నా ధర్మం. ఒక సామాజిక సమాజంలో గౌరవమైనటువంటి కుటుంబాలు మావి. రోడ్డు ఎక్కిపోవడం అవసరం లేదు. అవసరం అనుకుంటే డబ్బులు ఇవ్వనప్పుడు తీవ్ర పై స్థాయికి అంటే చివరి స్థాయికి వచ్చేటప్పుడు వాళ్ళు వాటాలు వేసుకునేటప్పుడు నా డబ్బులు ఇవ్వడానికి నేను అక్కడికి వెళ్ళి కూర్చొని నా పని నేను చేసుకుంటానని మీ ద్వారా విన్నవించుకుంటాను. ఎప్పటికైనా పోనీ అదే ఫ్యామిలీ అందరూ కూర్చొని ఎవరెవరికి అప్పులు ఉన్నాయో అప్పులు తీర్చేసి మొత్తం రాసుకోమనండి, తప్పు లేదు. కానీ శ్రీనివాస్ గారు నా విన్నపం, మా అప్పులు తీర్చకుండా రాస్తే అది మంచి పద్ధతి కాదు. మీరు రేపు చెక్ బౌన్స్లో ఇరుక్కుంటారు. కాబట్టి ముందు ఇవన్నీ క్లోజ్ చేసుకొని మీరు ఏం చేసుకోండి. ఎందుకన్నా నా ఒక విన్నపం మీ ద్వారా ఉపయోగం కూడా, నేను ఎవరిని నిందించను. ఎందుకు ఇతరులు మనం నిందించాలి? ఈవేళ మీకు కనిపిస్తుందా? మీరు చూస్తున్నారు సమాజంలో రాజకీయ నాయకుల యొక్క వాళ్ళ హావభావాలు, వాళ్ళ ప్రవర్తనలు మీ మీడియా ద్వారా నేను చూస్తున్నాను. ఏమిటిది?
మరో పక్కన చెప్పండి సార్, అంటే మీ కమ్యూనిటీ పెద్దల్లో కూడా ఇది వివాదంతో పాటు కొంతమంది పేర్లు మార్చుకునే పరిస్థితి, అంటే ఏదైతే దువ్వాడ అని ఇంటి పేరుని కూడా మార్చుకోవడానికి కూడా సిద్ధపడ్డారు, అసలు బాధపడుతున్నారు.
బాధపడుతున్నారు, మదన పడుతున్నారు.
సో దీన్ని యాక్సెప్ట్ చేయొచ్చు అసలు?
అంటే వాళ్ళ బాధ వ్యక్తం చేస్తున్నారు. ఈ 10 రోజుల నుంచి జరుగుతున్న సంఘటన తాత్కాలికమే. అది 10 రోజుల నుంచి జరిగినటువంటి సంఘటనలు చూసి ఈ సామాజిక వర్గంలో చాలామంది అనేక విధాలు బాధపడుతున్నారు. ఏం దానికేముంది, ఏమిటి మన పేరుని దువ్వాడ అనే పేరుని కొన్ని వందల కుటుంబాలు దువ్వాడ ఇంటి పేరుతో ఉంటాయి. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇదేంటి మన పేరుని ఇంత అప్రతిష్ట సమాజంలో ఇది అవసరమనేసి అంటున్నారు. అది ఇందులో సమస్య సామరస్యంగా పరిష్కరించుకొని ఈ సామాజిక వర్గానికి చెడ్డ పేరు రాకుండా చూడమని మీరు కావాలంటే చూడండి. ఆంధ్ర వాయిస్ అనుకుంటాను, జస్ట్ నేను చూశాను. అందులో పెద్ద ఆయన అంటున్నాడు, ఏమిటి సామాజిక వర్గం నీచ నికృష్టమైనటువంటి సామాజిక వర్గం అని ఒక నిందించను. చాలా మదన పడుతున్నాను, బాధపడుతున్నాను. తోటి అంటే సామాజిక వర్గంలోని పెద్దలందరూ కూడా నా విన్నపం, ముఖ్యంగా కుటుంబ సభ్యులు పెద్దలు ఉన్నారు, వాళ్ళకి విన్నపం. మీరు ప్రముఖ డాక్టర్ శ్రీకాకుళంలో ఉన్నారు, వాళ్ళ తోటలుడు, ఏమిటి పోరాటం, కూర్చొని పరిష్కరించుకోండి. మా పైగా నేను ఒక్కనే కదా సార్ బాధితులను, నా అలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈవేళ కాదు, నేను వాళ్ళకి పూర్వం నుంచి ఆదుకున్నటువంటి కుటుంబం మాది. వాళ్ళ యాక్సిడెంట్లు గురైనప్పుడు కూడా హాస్పిటల్ డబ్బులు లేవంటే సరే వాళ్ళు తెలియపోవచ్చు, తీసుకెళ్ళినటువంటి పెద్దవాళ్ళు ఇక్కడే ఉన్నారు. నా తమ్ముడు కానీ, మరొక జనకమోహన్ అనే సంటి అనే అబ్బాయి కానీ, వినండి, యాక్సిడెంట్లకి కారు పేరు చెప్పి డబ్బులు పెట్టుకెళ్ళి హాస్పిటల్కి 7 హిల్స్ హాస్పిటల్ కట్టేటువంటి రోజులు ఉన్నాయి వాళ్ళకి. వింటున్నారా? వాళ్ళ క్వారీలకు డబ్బులు ఇవన్నీ అక్కడ మన కష్టార్జితం సార్. నేను ఎంప్లాయ్, నా భార్య ఎంప్లాయ్, నా కొడుకు ఎంప్లాయ్. ఆడపిల్లలకి విడిచిపెట్టండి, వాళ్ళ భర్తలతో వాళ్ళు బతుకుతారు. వాళ్ళ ఆదాయాలు మనం ఆధారపడలేం కదా. మనకు అనవసరం.
సుమారుగా ఆ భూమికి సంబంధించి ఏదైతే దువ్వాడ శ్రీనివాసు ఇప్పుడు మాధురి వివాదం జరుగుతున్న స్థలం ఏదైతే ఉందో అది మీకు ఇంకా ఎంత ఇవ్వాలి సార్? ఇంకా
నాకు ఇంకా వాస్తవంగా నాకు 60 లక్షలు రావాలి. ఎందుకంటే నేను ఇచ్చినటువంటి దీని ప్రకారం. అది కూడా బాబాకి అడగండి, బాబా శ్రీధర్ బాబాకి అడగండి, శ్రీని గారికి అడగండి, వాళ్ళు చెప్తారు. ఇప్పుడు వాళ్ళకైతే తెలుసు, మేము అనలేరు, బయటకు అనలేరు. ఎందుకంటే అసాసినేట్ చేస్తారు క్యారెక్టర్స్ని, అవతల వాళ్ళు అసాసినేట్ చేస్తారు. ఏమిటది, ఎందుకు వచ్చింది, ఇవాళ ఏమైంది, పరువు మర్యాదలు ఎక్కడికి వెళ్ళాయి? ఈ గౌరవమైనటువంటి కుటుంబాలు అనుకుంటున్నారే.
ఎప్పటికి ఇస్తానని చెప్పారు
నాకు అతనే మా టీం మీ ఛానల్స్ ద్వారా చూస్తున్నాను, చేతులు ఎట్టి పువ్వుల్లో పెట్టిస్తాను అంటున్నారు. ఎప్పుడైనా ఇచ్చినా పర్వాలేదు, వాళ్ళు ఎక్కడ ఆశ రాసినా పర్వాలేదు, లేదా ఆ సైట్ నాకు రాసినా పర్వాలేదు, తిరిగి మళ్ళీ అప్పో సప్పో చేసి నేను ఆ కట్టినట్టు అమౌంట్కి ఎవరెవరికి బాకీ ఉన్నారో మాధురి కానీ బాబా కానీ ఎవరికైనా నేను తీర్చే శక్తియుక్తులు నాకు ఉన్నాయి. మీ కాలు పట్టుకుంటాను, అప్పులు తెస్తాను, తీర్చుకుంటాను. ఆ విధంగా నా రాసిమని మాత్రం నేను కోరుతున్నాను. సెటిల్మెంట్ కాకపోతే చక్కగా హ్యాపీగా ఉంటే నా డబ్బులు నాకు ఇచ్చిస్తే ఈ సమస్యకి పరిష్కారం తుది మీ ద్వారా తుది పరిష్కారము చేయిస్తారని విన్నవించుకుంటున్నాను.
Okay, thank you sir.
Thank you.
చూస్తే కనుక కాయ కష్టం చేసుకొని ఆ కుటుంబం మొత్తం కష్టపడి సంపాదించుకున్న స్థలం అది. ఆ స్థలాన్ని కొన్ని అంటే అభివృద్ధి కోసం అని చెప్పేసి నా డెవలప్మెంట్ కోసం అమ్మడానికి జరిగింది. అయితే నేటికీ కూడా దానికి పూర్తి స్థాయిలో డబ్బులు ఇవ్వకుండా చిత్రవాదలు పెడుతున్నారు. ఎప్పటికైనా సరే నా డబ్బులు నాకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటున్నారు. మరో పక్కన చూసుకుంటే ఇది కుటుంబం పరంగా చాలా పరంగా కమ్యూనిటీ పరంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదుర్కొంటున్నాయి. ఉన్న ఇల్లుని కాదనుకుని ఈ ఇంటి మీద గల గల కారణాలు ఏంటో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉన్నామని చెప్పేసి అయితే రిటైర్డ్ టీచర్ పార్వతీశం గారు చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. Tekkali నుంచి కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.